అందరికీ నమస్కారం. Niharika Oracle ఛానల్కి స్వాగతం. ఎవరైనా ముందుగా ఛానల్ చూస్తున్నట్లయితే ఫస్ట్ టైము ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ చేసినట్లయితే వీడియో ప్రమోట్ అవుతుంది, ఎక్కువ మంది చూడడానికి అవకాశం ఉంటుంది. కామెంట్స్ కూడా పెట్టండి. ఈరోజు మనం మీ వ్యక్తి ఎందుకు మౌనంగా ఉంటున్నారు, మీ వ్యక్తి రిలేషన్లో ఎందుకు మౌనంగా ఉంటూ ఉన్నారు, కారణం ఏంటి అనేది చూద్దాం. Lovers card, Queen of Swords, Death card, the Chariot, Five of Pentacles, Ten of Pentacles, Three of Cups, Knight of Pentacles. Bottom of deck వచ్చేసి మెజిషియన్, సెవెన్ ఆఫ్ స్వర్డ్స్. ఇక్కడ మనం చూసినట్లయితే ఫస్ట్ ఈ రిలేషన్లో చాలా ఇష్టంతోనూ, తర్వాత ఒక సెలబ్రేషన్ లాగా ఉండాలి ఈ రిలేషన్ అనే ఉద్దేశంతో అయితే మీ పర్సన్ ఈ రిలేషన్లోకి ముందుకు వచ్చినట్లుగా అయితే స్పష్టంగా కనబడుతుంది అనమాట. అంటే దీన్ని ఒక లైఫ్ టైము రిలేషన్ లాగా ఉండాలి, దీని గురించి ముందుకెళ్ళాలి అనే ఒక ఉద్దేశంతో అయితే ముందుకు వచ్చినట్లుగా కనబడుతుంది అనమాట. అయితే దీన్ని మనం క్లారిఫై చేసుకుంటూ వెళ్దాము. ఇక్కడ మెజిషియన్ కార్డు కూడా పెడదాం. First lovers card, ఎస్, ఇక్కడ అన్ని విషయాలు తలంచి ఆలోచించి కూడా ఇష్టంతోనే రిలేషన్లోకి ముందుకు వచ్చినట్లుగా మనకి కనబడుతుంది అనమాట. అంటే ఏ విధమైనటువంటి హెజిటేషన్ లేకుండా రిలేషన్లోకి అయితే ఒక హ్యాపీ సెలబ్రేషన్, ఒక లైఫ్ టైం రిలేషన్ లాగే వచ్చినట్టుగా కనబడుతుంది. Queen of swords. Yes, ఈ క్వీన్ ఆఫ్ సోర్డ్స్ తోటి ఇక్కడే ప్రాబ్లం అంతా వచ్చిందనమాట. ఎందుకు అంటే ఎప్పుడు కూడా రిలేషన్లో ఒక ఫస్ట్ టైము మనం రిలేషన్లోకి వెళ్ళినప్పుడు అది ఎప్పుడూ కూడా కొంచెం ఆలోచించాలన్నమాట. అంటే త్వరపడి నిర్ణయాలు తీసుకోవడం, లేకపోతే త్వరపడి మాటలు మాట్లాడడం అనేది చేయకూడదు అనమాట. అయితే మీ నేచరు ఎవరైతే వీడియో చూస్తున్నారో వాళ్ళ యొక్క నేచర్ ఏంటంటే క్వీన్ ఆఫ్ సోర్డ్స్ తోటి కొంచెం బోల్డ్గా మాట్లాడేటటువంటి తత్వం అనేది కనబడుతుంది. ఆ తత్వం ఎలా ఉంటుందంటే ఎర్లీ స్టేజెస్లో అది కొంచెం మనం కంట్రోల్గా లేనట్లయితే అవతల వ్యక్తికి ఖచ్చితంగా కొంచెం భయము, తర్వాత త్వరగా నిర్ణయం తీసుకోవడానికి ఒక రకమైనటువంటి స్టక్ అయిపోయినట్టుగా ఆలోచన విధానం చూస్తున్నారు కదా, హ్యాంగ్డ్ మ్యాన్ వచ్చిందనమాట. అంటే ఏంటి, నేను మరోసారి ఆలోచించుకోవాలి, సారీ, మరోసారి ఆలోచించుకోవాలా, లేకపోతే ఈ దిశ మార్చాలా, ఏంటి చేయాలి, ఈ నేచరు కొంచెం అడ్జస్ట్ అవ్వలేదనమాట. వాళ్ళ యొక్క మనస్తత్వానికి మీ నేచర్ కొంచెం అడ్జస్ట్ అవ్వలేదు, కొంచెం ఆలోచన అనేది కలిగించింది అనమాట. అంటే సందేహాలు, ట్రస్ట్ కాదు, ఏంటి పరిస్థితి, ఈ మాటలకి అర్థం ఏంటి, లేదా ఆ బిహేవియర్కి అర్థం ఏంటి, ఎలాగ అర్థం చేసుకోవాలి అనేటటువంటి ఒక స్మాల్ కొంచెం ట్రిగ్గర్ అయినట్లుగా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం అన్నమాట. తర్వాత డెత్ కార్డ్. ఎస్, అంటే అటువంటి నేచర్ని మనం ముగించేసి, అంటే అలాంటి మాటలు, అలాంటి డిస్కషన్స్, అలాంటి కాన్వర్సేషన్స్ అవి అలాంటివి లేకుండా ఒక న్యూ బిగినింగ్ లాగా ఈ రిలేషన్ అనేది ముందుకు వెళ్తే బాగుండును అని మరి మీ వ్యక్తి తలంచినట్లుగా కనబడుతోంది. చారియట్, ఎస్, జడ్జిమెంట్. ఈ రిలేషన్కి న్యాయం చేయాలని అయితే ఉంది, న్యాయం చేయాలని అయితే ఉంది. ఆ న్యాయం చేయాలి, తర్వాత రీబర్త్ చేసుకోవాలి, తర్వాత సెలబ్రేషన్స్ చేసుకోవాలి, తర్వాత రియూనియన్ కావాలి, ఇవన్నీ ఉన్నాయన్నమాట. అయితే మీ యొక్క మాట తీరు అనేది ఇక్కడ ముఖ్యంగా మరి ఒక హద్దిల్లాగా కనబడుతూ ఉన్నట్టుగా మనం చూడవచ్చు. Five of pentacles. Yes, దీని నుంచి అంటే ఈ ఆలోచన విధానం నుంచి ముందుకు వెళ్ళి ఈ యొక్క కమ్యూనికేషన్ చేయాలని ఉంది, అంటే మాట్లాడాలని ఉంది. ఎందుకు ఇలా జరుగుతుంది అనేసి మాట్లాడాలనేటటువంటి తలంపు కూడా ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. Ten of pentacles. Yes, ఇక్కడ అంతా బాగున్నటువంటి ఈ సిట్యుయేషన్స్లో ఈ కాన్ఫ్లిక్ట్స్ అనేవి కనబడుతూ ఉన్నాయన్నమాట. ఎందుకంటే మైండ్లో నెగిటివ్ థింకింగ్ అనేది ఒకసారి వచ్చినప్పుడు అది మనం ఏం మాట్లాడినా ఏం చేసినా కూడా కొంచెం ఇరిటేషన్ అనేది వస్తూ ఉంటుంది అనమాట. అంటే ఆ మూలము, ఆ రూట్ కాజ్ అనేది పోదనమాట. కాబట్టి కమ్యూనికేషన్ చేయాలని ఉంది, కానీ అంతా బాగున్న అంతా మ్యారేజ్ వరకు తీసుకెళ్ళాలి, తర్వాత కమిట్మెంట్ వరకు తీసుకెళ్ళాలి అనేటటువంటి ఆలోచన ఉన్నప్పటికీ కూడా మైండ్లో ఏదో కొంచెం గందరగోళమైనటువంటి పరిస్థితులు, గందరగోళమైనటువంటి ఆలోచనలు వస్తున్నట్టుగా కనబడుతున్నమాట. అందుకే ఏంటంటే ఒక డెసిషన్ తీసుకోలేక, అంటే ముందుకు వెళ్ళాలా వెనక్కి వెళ్ళాలా, ఈ పరిస్థితి ఇలాగే కొనసాగితే ఎలా ఉంటుంది భవిష్యత్తు అనేటటువంటి ఒక దాంతో వాళ్ళు ఏమీ చెప్పకుండా మౌనంగా ఉంటారనమాట. అంటే పరిస్థితుల్ని గమనిస్తూ ఉంటారు, ఇది ఎంతవరకు కనబడుతుంది అనేది. అంటే వాళ్ళు మౌనాన్నే ఒక ఆయుధంగా తీసుకుంటారనమాట. అంటే వాళ్ళు కూడా అంతే మాట్లాడినప్పుడు ఏమవ్వచ్చు, రిలేషన్ అనేది ఆగిపోవచ్చు, బ్రేక్ అయిపోవచ్చు అనమాట. కాబట్టి 3 of cups, yes, relation ఇక్కడ చూసారా, ప్రతి కార్డుకి కూడా ఒక పాజిటివ్ కార్డుకి ఒక నెగిటివ్ థింకింగ్ అనేది వస్తుంది. అంటే ఇక్కడ ఏదో సెలబ్రేషన్ వైజ్ వెళ్ళాలని మనసు ఆకాంక్షిస్తుంది, కానీ ఇక్కడ ఏంటంటే ఒక పరిస్థితులకి ఎదురేగి దాన్ని గెలుచుకోవాలి, లేదా ఆ మనస్తత్వం నుంచి బయటకు రావాలని ఒక పోరాటం, ఒక సంఘర్షణ అయితే ఆ మనసులో ఉన్నట్లుగా మనం గమనించవచ్చు. Knight of pentacles, yes, రావాలని ఉంది, రీయూనియన్ కావాలని ఉంది, ఆఫర్ ఇవ్వాలని ఉంది, కానీ మనసు ఏం చేస్తుందంటే స్ట్రెంగ్త్ని తీసుకుని ఆపుకుంటున్నారనమాట. అంటే వాళ్ళకి ఆలోచన లేక కాదు, మీ మీద అఫెక్షన్ ఉంది, కేరింగ్ ఉంది, అన్నీ ఉన్నాయి, కానీ మీ యొక్క మాట తీరు అక్కడ వాళ్ళ హృదయాలకి కొంచెం గందరగోళ పరిస్థితుల్ని, కొంచెం మైండ్కి ఆలోచించుకునేటటువంటి విధానాన్ని, తర్వాత ఒకవేళ రావాలన్నా, కలవాలన్నా, మాట్లాడాలన్నా, దేనికైనా సరే ఏమంటే ఏం జరుగుతుందో అనేటటువంటి ఒక భయం అనేది ఉందన్నమాట. ఆ భయానికి వాళ్ళు చాలా స్ట్రెంగ్త్ని తీసుకుని రావాలని ఉన్నా సరే, ఆఫర్తో ఉన్నా సరే వాళ్ళు అక్కడ స్టక్ అయిపోయినట్టుగా కనబడుతుంది అనమాట. ఈ మెజిషియన్గా అంటే ఫస్ట్లో ఏదైనా చేయగలను, నాకు సామర్థ్యం ఉంది, ఇది ఏదైనా ఒక మహా అద్భుతం జరిగి ఈ సిట్యుయేషన్ అనేది మారితే బాగుండు అనేటటువంటి ఆలోచన బలంగా ఉన్నట్టుగా కనబడుతుంది. చూసారు కదా. అయితే ఒక ఇమ్మెచ్యూరిటీ ఆఫ్ ఆఫర్ అయితే ఉంది, చిన్న ఏజ్గా కూడా కనబడుతుంది. ఇక్కడ ఏదైనా చేయగలనని సామర్థ్యం నుంచి ఈ వ్యక్తి ఒక ఇమ్మెచ్యూర్డ్ స్టేటస్కి వచ్చేసినట్టుగా కనబడుతుంది అనమాట. మరి మీ మధ్యన ఏం జరిగింది? ఆ యొక్క కాన్వర్సేషన్స్ అనేవి చాలా స్మూత్గా ఉండాలి. ఎప్పుడు కూడా ఎర్లీ స్టేజెస్లో స్మూత్గా ఉండాలి. కొంచెం అర్థం చేసుకున్న తర్వాత, ఇద్దరు రెండు వైపులా అర్థం చేసుకున్న తర్వాత, ఆ బంధం అనేది బలపడిన తర్వాత అప్ అండ్ డౌన్స్ వచ్చినప్పటికీ కొంచెం అడ్జస్ట్ అవుతారు అనమాట. కానీ అట్ ఫస్టే అలాంటి సిచ్యుయేషన్స్ వచ్చినప్పుడు ఇటువంటి సినారియో అనేది ప్రతి వ్యక్తికి ఒక ఆలోచన విధానం వచ్చేటటువంటి అవకాశం ఉందన్నమాట. కాబట్టి ఎవరైతే వీడియో చూస్తున్నారో వాళ్ళు కొంచెం ఇదండి చూడండి, హార్ట్ బ్రేక్ సిచ్యుయేషన్. ఎందుకంటే వద్దు అనుకుంటే ఏమీ ఉండదు, కావాలి అనుకున్నప్పుడు అది ఫుల్ఫిల్ అవ్వనప్పుడు లేదా వాళ్ళు అనుకున్న విధంగా లేనప్పుడు ఖచ్చితంగా హార్ట్ బ్రేక్ అనేది కలుగుతుందన్నమాట. ఇదిగో కింగ్ ఆఫ్ స్వర్డ్స్ చూసారు కదా, మాటల యొక్క విధానాలే ఇక్కడ ఒక హర్డిల్ లాగా ఒక అడ్డంకిగా ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి ఈ విధానాన్ని మార్చుకున్నట్లయితే ఈ రిలేషన్ చూడండి, 2 ఆఫ్ కప్స్, ఈ విధానాన్ని కనుక మార్చుకున్నట్లయితే ఖచ్చితంగా, అంటే వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు తమ యొక్క విధానాన్ని మీరు మార్చుకున్నట్లయితే ఖచ్చితంగా ఈ రిలేషను ముందుకు వెళ్ళేటటువంటి అవకాశం చాలా కనబడుతుంది అనమాట. అది కూడా ఎలాగంటే ఒక సోల్మేట్ కనెక్షన్ లాగా అనమాట. కాబట్టి మీరు కొంచెం ఆలోచించండి, ఏ విధంగా ఉన్నది మీ రిలేషను, మీ సిట్యుయేషను, మీ బిహేవియర్ ఏంటి అన్నది. ఏంజల్స్ గైడెన్స్ చూద్దాం. అంటే మాట్లాడేటప్పుడు కొంచెం స్మూత్గా అవతల వ్యక్తి ఏం మాట్లాడుతున్నారు అనేది వాళ్ళ యొక్క మాటలు కూడా వినడానికి ట్రై చేయండి. అప్పుడు మీకు కొంచెం ఇదవుతుంది అనమాట. వెయిట్ చేయండి, వెయిట్ చేసి మీరు మీ యొక్క విధానాన్ని మార్చుకోవాలన్నమాట. మీ యొక్క పద్ధతి మార్చుకోవాలి. మీ పద్ధతి మీరున్న పద్ధతిలో ఉంటే కుదరదు. It's up to you. అర్థమైందా? అంటే ఈ నిర్ణయము అంటే సినారియో అయితే ఇలా వచ్చింది, మీరు మారితే మీ అఫైరు అంటే మీ యొక్క రిలేషన్ అనేది చాలా బాగా కొనసాగుతుంది. కానీ మీరు మీ పద్ధతి మార్చుకోవాలనేది మీ నిర్ణయమే. అది మార్చుకున్నట్లయితే మాత్రం మంచి అవకాశాలు, వాళ్ళ యొక్క మౌనాన్ని వీడి మీతో మాట్లాడి ఈ రిలేషన్ ముందుకు తీసుకెళ్లే దిశగానే అవతల వ్యక్తి ఉన్నారు కాబట్టి మీరు వెయిట్ చేయండి. లేదు నేను ఇలాగే ఉంటాను, నేను అలాగే ఉంటాను అనుకుంటే అది మీకే విడిచిపెడుతున్నట్టుగా ఏంజల్స్ గైడెన్స్ అనమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదములు.